ఈరోజు మనము ప్రేమ కలిగిన స్త్రీ, అదేవిధంగా కసాయి కలిగిన స్త్రీ గురించి మనం చూసుకుంటాము. అది 1 రాజులు 3వ అధ్యాయము 16 నుంచి 28 వచనాలు మనం చూసుకుంటాము. ఇక్కడ ప్రేమ కలిగిన స్త్రీకి ఒక పిల్లవాడు ఉన్నాడు. అదేవిధంగా కసాయి కలిగిన స్త్రీకి కూడా 3 రోజుల తర్వాత ఒక పిల్లవాడు పుట్టాడు. అయితే ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, ఒకరోజు ఏమైందంటే కసాయి కలిగిన స్త్రీ ఏం చేసిందంటే, వాళ్ళ అక్కడ పుట్టిన బాబు మీద ఆమె పడిపోయిన తర్వాత ఆయన బాబు చనిపోతాడు. అది ఏం చేస్తుంది ఆమె, కసాయి కలిగిన స్త్రీ ఆ బాబుని తీసుకెళ్ళి ప్రేమ కలిగిన స్త్రీ అక్కడ పణబెట్టేసేసి బాబుని అక్కడున్న పాప అక్కడున్న బిడ్డను తీసుకుని వచ్చి ఈమె దగ్గర పండబెడుతుంది. మంచిగా ఉన్నవాడిని ఈమె తీసుకొని ఈమె బిడ్డని చెప్తా ఉంటుంది. అయితే పాలు వేయడానికి చూస్తే ఆమె అక్కడ బాబు చనిపోయి ఉంటాడు. ఆమె బాబు కూడా కాదు, ఈమె మార్చేస్తుంది. ఎవరు కసాయి కలిగిన స్త్రీ ఆడ వాళ్ళ బాబు వీళ్ళకి, వీళ్ళ బాబు వాళ్ళకి మార్చేస్తుంది. అయితే వీళ్ళిద్దరు కూడా న్యాయం చేకూర్చాలని రాజు దగ్గరికి వెళ్తే రాజు ఏం చేశాడంటే, ఆ బాబుని తీసుకొని నాకు కావాలని ఆమె ఉంటుంది, ఈమె నాకు కావాలంటుంది. ఎవరు నిజమైన అమ్మ అనేది ఈమెమంటుంది, నా బిడ్డ అంటుంది, ఆమె ఏమంటుంది, నా బిడ్డ అంటుంది. ఒక బిడ్డ చనిపోయాడు. అసలుకి చెడు అంటే కసాయి తల్లి కలిగిన స్త్రీకి సంబంధించిన బాబు చనిపోయాడు. ప్రేమ కలిగిన స్త్రీ ఆ బిడ్డ బతుకున్నాడు. కానీ ఆ బిడ్డని కసాయి స్త్రీ కూడా నా బిడ్డ అంటుంది. ఇప్పుడు ఎవరికి కావాలి బిడ్డ, న్యాయం ఎవరు పక్కన చేయాలనేది ఇక సాలమన్ రాజు ఒక సంచలనాత్మకమైన ఒక తీర్పు చెప్పాడు. 2 ముక్కలు చేస్తా ఉన్నాడు బాబుని. ఒరిజినల్ ప్రేమ కలిగిన స్త్రీ ఏమనింది, అట్లా ముక్కలు చేయొద్దు, ఆమెకే ఇచ్చేసేయండి అని అంటుంది. ఆమె నిజమైన తల్లి, ప్రేమ కలిగిన తల్లి కాబట్టి ఆమె ఎంతో ప్రేమ కలిగి ఉంది కాబట్టి ఆ బిడ్డ ఆమెకే ఇచ్చేయమని అంటుంది. ఈమె ఉంటుంది 2 సగాలు చేయమంటుంది. ఈమె నిజమైన కసాయి తల్లి, ఈమె ప్రేమ కలిగిన ప్రేమ లేదు ఈమెలో. కాబట్టి ప్రేమ కలిగి మనం జీవించాలి. కసాయి తల్లిలాగా మనం ఉండకూడదు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.